నమస్తే, నేను మీ Zakir Hussain. Hyderabad Central University issue ఇప్పుడు ఢిల్లీ వరకు చేరింది. అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hi sir.
Hello.
అయితే ఇప్పుడు రీసెంట్గా ఒక ఇష్యూ జరుగుతుంది కదా సార్, సెంట్రల్ యూనివర్సిటీ. అయితే అది ఢిల్లీ వరకు చేరింది సార్. అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు అది ఏది వచ్చినా కానీ ఇష్యూ పొలిటికలైజ్ చేస్తున్నారు. దానికి యాక్చువల్గా సమాజ హితం కోసం పరిష్కారం చూపాలి ఎవరైనా సరే, ఏ పార్టీ అధికారంలో ఉన్నా. అలాగే ప్రతిపక్షంలో ఉండేటువంటి వాళ్ళు కూడా ప్రజాహితం కోసమే వాళ్ళు సూచనలు చేయాలి, పోరాడాలి.
ఓకే.
అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం పోయిన తర్వాత ఇంకొకలాగా ఉండడం అనేది అది సమాజ హితం అయితే కాదు. ఇప్పుడు Hyderabad Central University విషయంలో, భూముల విషయంలో ప్రతిపక్ష హోదాలో బీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది.
ఓకే.
ఓకే, తప్పు పట్టాల్సిన అవసరం లేదు, పోరాడుతుంది. ఆ భూముల్ని ప్రభుత్వం వేలం వేయడానికి లేదు అని చెప్పేసి పోరాడుతుంది. వెల్, మరి 2014 నుంచి 2023 వరకు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? భూములు వేలం వేయలేదా? రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయలేదా? కొద్దిసేపటి క్రితం ktr గారు ప్రెస్ మీట్ పెట్టారు.
ఓకే.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి మాట్లాడారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందని చెప్పి మాట్లాడారు కదా. మరి ఇదే ktr, ఇదే కేసీఆర్ అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట ఏం చెప్పారు? 2023 ఎన్నికలకు ముందు మేము అధికారంలో ఉన్నాం, అందుకనే భూముల రేట్లు పెరిగాయి, రియల్ ఎస్టేట్ ధరలు పెరిగాయి. ఒకప్పుడు ఏపీలో భూములు ఎక్కువ ధర ఉండేవి, తెలంగాణలో తక్కువ ఉండేది. ఇప్పుడు తెలంగాణలో ఎకరా అమ్మితే ఇప్పుడు ఏపీలో 100 ఎకరాలు వస్తుంది.
Yes sir, అవును.
ఒకప్పుడు ఏపీలో ఒక ఎకరం అమ్మితే తెలంగాణలో 10 ఎకరాలు వచ్చేది. ఇదే మేము సాధించినటువంటి విజయం అని చెప్పి రియల్ ఎస్టేట్ని మేము చేసామని చెప్పి వాళ్ళే చెప్పారు కదా,
ఎస్ సార్, అసెంబ్లీలో చెప్పారు ktr.
మరి అలాంటప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఎలా క్వశ్చన్ ఎలా అంటావు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని?
ఎస్.
ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు అనేక పరిశ్రమలకు భూములు ఇచ్చారు కదా. మొత్తం హైదరాబాద్లో ఉండేటువంటి చాలా చాలా చోట్ల భూములు ఇచ్చారు, కంపెనీలను పిలుచుకొచ్చారు కదా, భూములు ఇచ్చారు కదా.
అవును.
శాటిలైట్ టౌన్షిప్కి నేను భూములకి ఎదురిస్తాను అమరావతి మోడల్లో అని చెప్పి ktr చెప్పాడు కదా.
Yes sir.
తర్వాత చిన్నజీయర్ స్వామికి భూములు ఇచ్చాడు కదా. చిన్నజీయర్ స్వామి ఏ ఉపాధి కల్పిస్తాడని భూములు ఇచ్చాడు? ఎకరం 100 కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి ఆయనే చెప్పాడు కదా అప్పట్లో. మరి చిన్నజీయర్ స్వామికి 5 ఎకరాలు ఎట్టిచ్చాడు? తర్వాత విశాఖపేట అధిపతి స్వరూపానంద ఆయనకు 5 ఎకరాలు ఇచ్చాడు కదా ఇక్కడ కోకాపేటలో. అక్కడే 100 కోట్లు అమ్మాడు కదా ఆయన, వేలం వేశాడు కదా అప్పుడు.
Yes. Yes sir.
అదే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే ktr వీళ్ళందరూ కలిసి పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నాడు కదా అప్పుడు ktr, ఆయన అమ్మాడు కదా కోకాపేటలో వేలం వేసి 100 ఎకరం 100 కోట్లు అని చెప్పేసి అమ్మాడు కదా.
Yes sir.
అదే ప్రాంతంలో నువ్వు విశాఖపేట అధిపతికి ఎలా ఇస్తావు? నీకేమో ఆంధ్ర వాళ్ళు గుంట నక్కలు అంటావు, ఆంధ్ర వాళ్ళు దోపిడీదారులు అంటావు.
ఆంధ్ర వాళ్ళు వచ్చి దోచుకుంటున్నారు అంటావు. నీకేమో ఆంధ్ర స్వామీజీలు కావాలి. ఆంధ్ర స్వామీజీలకి ఎవరు ఏమున్నారు భూములు? వాళ్ళ వల్ల ఏమన్నా ఒక ఉద్యోగం వస్తుందా?
లేదు.
మరి ఇచ్చారు కదా, ఇట్లా చాలా చాలా మందికి ఇచ్చారు కదా ఆయన. అసలు ఆయన టీఆర్ఎస్ పార్టీకి ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీ భవనం ఉంది కదా ఇక్కడ, తెలంగాణ భవనం ఇక్కడ ఉంది కదా Banjara హిల్స్లో.
Yes sir.
మరి అక్కడ మళ్ళా మీరు మళ్ళీ పార్టీ ఆఫీస్ కన్నా అక్కడ ఎలా తీసుకుంటారు మీరు? మళ్ళీ అక్కడ తీసుకున్నారు కదా మీరు, కోకాపేట ఏరియాలో నార్సింగ్ దగ్గర అక్కడ ఏదో తీసుకున్నారు కదా, ఎలా తీసుకుంటారు? అంటే 2014 నుంచి 2023 వరకు ఏం చేశారు అనేది ప్రజలు మర్చిపోతారు, తెలంగాణ సమాజం గుర్తుండదు. ఇప్పుడు ఏం మాట్లాడినా సరిపోద్ది అనే యాంగిల్లో ఆయన మాట్లాడుతున్నారు. మీరు పోరాటంలో తప్పులేదు. మీరు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఆ 400 ఎకరాలు ఉండాలి, పర్యావరణం కోసం దాన్ని కాపాడాలి అని చెప్పి ఒక స్టాండ్ తీసుకున్నారు, ఓకే. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఎలా అంటారు మీరు? గతంలో మీరు 10 సంవత్సరాల పాటు చేసింది ఏంటి? అదే కదా. అంటే ఒక ఏళ్ళు అటు చూపిస్తే 4 ఏళ్ళు ఇటు చూపిస్తే, ఎందుకంటే వాళ్ళు సుదీర్ఘకాలం పాటు పరిపాలన చేశారు.
Yes.
So సమాజ హితం కోసం మాట్లాడాలి. ఇప్పుడు అదే Hyderabad Central University పక్కన 50 ఎకరాలు మైహోమ్ రామేశ్వరరావుకి ఇచ్చారా లేదా?
Yes.
My home విహంగం అనేటువంటి ప్రాజెక్ట్కి 50 ఎకరాలు మీరు ఇచ్చారా లేదా Hyderabad Central University పక్కన? మరి అది అప్పుడు పర్యావరణం గుర్తు రాలేదా? ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రశ్నించే ముందు ఇవన్నీ వస్తాయి కదా.
Yes sir. అవును.
పైగా కేసీఆర్ గారు అప్పట్లో ఒక మాట అన్నారు, అది వైరల్ కూడా అవుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో, యూనివర్సిటీకి అంతంత భూములు ఎందుకు అని చెప్పేసి. అదేదో యూనివర్సిటీకి 500 ఎకరాలు అడిగితే వాళ్ళు 50 ఎకరాలు ఇచ్చాడు.
50 ఎకరాలు. ఓకే.
యూనివర్సిటీలు ఏమైనా రాజమహల్ లాగా ఉండాలన్నా రాజభవంతుల్లాగా ఉండాలన్నా అవసరం లేదు అని చెప్పి 500 ఎకరం అడిగితే యూనివర్సిటీ కోసం 50 ఎకరాలు ఇచ్చాడు ఆయన. అంటే యూనివర్సిటీకి అన్ని అన్ని వందల ఎకరాలు ఎందుకు అని చెప్పేసి ఆయనే మాట్లాడాడు. ఆ వీడియో వైరల్ అవుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో.
ఓకే. అయితే అది అంతా కంప్లీట్ వేరు, ఇది సపరేట్ అన్నట్లు కూడా చెప్పుకొస్తున్నారు సార్. అంటే ఇప్పుడు ktr గారు అప్పుడు ఇచ్చినవి కావచ్చు, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా స్వామీజీ గారికి ఇచ్చారని, ఇప్పుడు యూనివర్సిటీకి ఇచ్చిన 400 ఎకరాలు వేరు, అవి కొంచెం డిఫరెంట్గా చూసుకుంటే డిఫరెంట్గా అనిపిస్తున్నాయి కదా సార్.
ఏది? అవును, యూనివర్సిటీకి సంబంధించి నాకు తెలిసినంత వరకు అది ఐఎంజీ అనేటువంటి ఒక కంపెనీకి ఇచ్చారు అప్పట్లో.
ఓకే.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2003లో నాకు తెలిసినంత వరకు ఆయన ఐఎంజీ అనేటువంటి ఒక కంపెనీకి ఇచ్చారు.
అవును, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఇచ్చారన్నారు సార్. ఓకే.
ఇస్తే అప్పుడు దానికి ఇవ్వడం అనేది తక్కువ రేటుకి ఇచ్చారు. అప్పట్లోనే అది 5 కోట్లు 10 కోట్లు ఉంటే 50,000కి ఇచ్చారు. కాబట్టి ఇది రద్దు చేయాలని చెప్పి కోర్టులో వేశారు అప్పట్లో వేశారు.
అప్పుడు ఓకే.
కోర్టులో వేస్తే ఆ కోర్టు కేసు మొన్న ఒక దిగింది. అది రీసెంట్గా కదా ఫైనల్ అయిపోయింది ఆ కోర్టు కేసు.
ఓకే.
సో అప్పటి నుంచి ప్రభుత్వం పోరాడుతూనే ఉంది. ఇప్పుడు అప్పటి నుంచి ఏమైంది, చంద్రబాబు నాయుడు గారి తర్వాత 2004లో రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు, ఐఎంజీకి భూములు రద్దు చేశాడు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి భూముల్ని ఐఎంజీ అనేటువంటి కంపెనీకి అది చెల్లదు, తక్కువ రేటుకి ఇచ్చారని చెప్పేసి ఆ తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం రివ్యూ చేసి రద్దు చేసింది ఆ ఎంఓఈని.
ఓకే.
రద్దు చేస్తే ఆ రద్దుని సవాల్ చేస్తూ ఐఎంజీ కంపెనీ కోర్టుకు వెళ్ళింది. కోర్టులో కేసు నడిచింది. ఆ కోర్టులో కేసు మొన్న తేలింది. అది మొన్న తేలి లాస్ట్కి ఏంటి, ప్రభుత్వ భూములేనా అవి అని చెప్పి తేల్చింది కోర్టు.
ఓకే.
కోర్టే ప్రభుత్వ భూములని తేల్చిన తర్వాత హైకోర్టు ఇది యూనివర్సిటీ భూములు అని చెప్పి ఎలా అంటారు? ఒకటి.
ఓకే.
కానీ అది యూనివర్సిటీ భూములే. ఇంకొక యాంగిల్లో చూస్తే ఎలా అని అంటే, అప్పట్లో ఐఎంజీకి భూములు కేటాయించేటప్పుడు 2000 అప్పుడు జరిగినప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఈ యూనివర్సిటీకి సంబంధించిన భూములు తీసుకున్నారు కాబట్టి గోపనపల్లిలో వాళ్ళకి 394 ఎకరాలు యూనివర్సిటీకి ఇచ్చారు.
ఓకే.
సో మ్యూచువల్ భూమి అంటే ల్యాండ్ టు ల్యాండ్ ఇక్కడ అవసరం ఉంది, ఇక్కడ సిటీలో ఇండస్ట్రీ డెవలప్ చేసుకోవాలి, పరిశ్రమలు రావాలి, కాబట్టి ఈ భూములు పరిశ్రమల కోసం ఇస్తున్నాము, తీసుకుంటున్నాము, కాబట్టి మీకు దాని బదులుగా గోపనపల్లిలో ఇస్తున్నాం అని చెప్పి అక్కడ ఇచ్చారు. ఇది జరిగింది.
ఓకే.
సో దానికి సంబంధించి ఆల్రెడీ అక్కడ ఇప్పుడు ఆల్రెడీ కోర్టు తేల్చేసింది, అది ప్రభుత్వ భూములు అని తేల్చేసింది. ప్రభుత్వ భూములు కాబట్టి నేను ఇండస్ట్రీకి ఇస్తాం, పరిశ్రమలకి ఇది ఇస్తాను, ఉపాధి అవకాశాలు కల్పించాలి, కొంతమంది కొంత నేను రియల్ ఎస్టేట్ లాగా చేసేసి వేలం వేస్తాను అన్నాడు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు వేలం వేశారు కదా, మోకిలాలో వేశారు, తర్వాత కోకాపేటలో వేశారు, చాలా చోట్ల హైదరాబాద్ చుట్టుపక్కలంతా వేలం వేశారు కదా కేసీఆర్ గారు.
Yes sir.
డబ్బులు కావాల్సినప్పుడల్లా వేలం వేశారు కదా భూములు. మరి ఇప్పుడు వేలం వేయకూడదు అంటారు. వేలం వేయకూడదు, అభివృద్ధి కావాలి, ఉపాధి అవకాశాలు కావాలి, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి, ఇవన్నీ చేయాలంటే ఎలా?
Yes sir. అవును.
రేవంత్ రెడ్డి గారు ఏమి సొంతగా ఇంట్లో ప్రింట్ చేసే జనాలకి డబ్బులు ఇవ్వడు కదా. రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరైనా కానీ, ఇప్పుడు రేపు ఎవరు వేరే గవర్నమెంట్ మారిద్ది అనుకున్నాం, ఆ గవర్నమెంట్ వచ్చి డబ్బులు అన్ని నుంచి తీసుకొస్తారు, ఆ గవర్నమెంట్ అయినా ఇదేగా చేసేది.
Yes sir.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు హైదరాబాద్ భూములు ఒక గోల్డ్కి మించిన రేట్లు ఉన్నాయి హైదరాబాద్ భూములు.
అవును.
ఒకప్పుడు ఏంటంటే పరిశ్రమల్ని ఆకర్షించడానికి, ఇండస్ట్రియలిస్టులను తీసుకురావడానికి భూముల్ని ఎరేసారు. కానీ ఇప్పుడు అవసరం లే, ఇప్పుడు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లే, వాళ్ళే వచ్చి ఇండస్ట్రీ పెట్టుకుంటారు, పెట్టుకోకపోతే నష్టమేం లేదు. Already developed city.
Yes sir.
హైదరాబాద్లో ఇండస్ట్రీ పెట్టాలని పారిశ్రామికవేత్తలు పోటీ పడతారు. పోటీ వాళ్ళు పడి వచ్చేటప్పుడు మనం భూములు ఇచ్చి వాళ్ళని ఆహ్వానించాల్సిన అవసరం లేదు ఇప్పుడు. అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు.
Yes sir.
So భూములను అమ్ముకోవటం, వేలం వేయటం అనేది ఇప్పుడు కొత్తగా వస్తుంది కాదు.
ఓకే.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు భూములను అమ్ముకోవటం, ఇప్పుడు ఫార్మా ఉంది, ఫార్మా కంపెనీలు పెట్టాలని. ఫార్మా కంపెనీలు పెట్టాలని ల్యాండ్ అక్విజిషన్ చేస్తుంటే అక్కడ అడ్డుకున్నారు. అక్కడేమైంది, అక్కడ కొడంగల్లో కూడా అడ్డుకున్నారు. ఆ లగచర్ల అక్కడ గొడవైంది కదా,
ఎస్ సార్, అవును.
అక్కడ కూడా చేశారు. మరి ఎలా అనేది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు, ఏ విధంగా చేయాలి? మరి మీరేమో వద్దంటున్నారు, మరి వీళ్ళు చేసింది ఏంది? మల్లన్న సాగర్లో వీళ్ళు చేసింది ఏంది? మల్లన్న సాగర్లో వీళ్ళు భూములు తీసుకుని బలవంతంగా నానా రకాల ఇబ్బందులు పెట్టారు కదా రైతులను అప్పట్లో. అంటే అంత చేశారు కాబట్టి వాళ్ళు ఓడించారు, అది ఓకే.
అవును.
అన్ని అరాచకాలు చేశారు కాబట్టే ఓడించారు. ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన యాంగిల్లో వాళ్ళకు ఉన్నటువంటి పాలసీలు, వాళ్ళకు ఉన్నటువంటి ఐడియాల ప్రకారం వాళ్ళు డెవలప్ చేస్తారు.
ఓకే.
ఇప్పుడు కాళేశ్వరం వద్దని చెప్పారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఆగారా? కేసీఆర్ ఆగలేదు కదా కేసీఆర్ గారు. అంతే, ఫ్యూచర్ సిటీ కడతాను అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఆయన ఐడియా అది, ఫ్యూచర్ సిటీ కడతాను అంటున్నాడు.
ఎస్.
ఒకప్పుడు హైదరాబాద్ ఉండేది, ఆ తర్వాత సికింద్రాబాద్ వచ్చింది, సికింద్రాబాద్ తర్వాత సైబరాబాద్ వచ్చింది, సైబరాబాద్ తర్వాత ఫ్యూచర్ సిటీ అంటున్నారు ఆయన. ఇప్పుడు ఆయన యాంగిల్ ఆయన డెవలప్ అయితే చేయాలి కదా, దాంట్లో ఏదైనా లోపాలు ఉంటే మీరు ఎత్తి చూపొచ్చు.
ఓకే.
అటు కాకుండా అసలు ఆ ప్రాజెక్ట్ని వ్యతిరేకించడం అనేది అది మరి సమాజ హితం కోసమా లేదంటే తెలంగాణ హితం కోసం అనేది నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఇప్పుడు అక్కడేమో పర్యావరణ మొత్తం దెబ్బతీస్తున్నారని అంటున్నారు, అసలు అటవీ శాఖకు సంబంధం లేదు. మరి అటవీ శాఖ ఇప్పుడు కేంద్ర అటవీ శాఖ ఎంటర్ అయింది. ఇప్పుడు ఈ ప్రతిపక్షాలు అటు ప్రతిపక్షం అటు అధికార పక్షం మధ్య గందరగోళం నడుస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ మొత్తం ఇష్యూని హ్యాండ్ ఓవర్ చేసుకుంది.
ఓకే.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కోర్టులోకి వెళ్ళిపోయింది. మరి నరేంద్ర మోడీ గారు కోర్టులోకి వెళ్ళిపోయింది ఇప్పుడు, అంటే బీజేపీ వైపు అందరు చూస్తున్నారు ఇప్పుడు. అంటే ఇప్పుడు ఇక్కడ ప్రతిపక్షం చేతిలో లేదు ఇష్యూ, అధికార పక్షం చేతిలో లేదు, ఢిల్లీ చేతిలో పెట్టారు.
అవును.
కృష్ణా జలాలు అదే చేశారు, గోదావరి జలాలు అదే చేశారు, ఇప్పుడు ఇది Hyderabad Central University కూడా అదే చేశారు. ఫైనల్గా ఏంటి, ఎవరు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ఇప్పుడు అక్కడ ఢిల్లీ ఏం చెప్తే అది వినే పరిస్థితికి వచ్చింది.
అవును సార్.
సో కాబట్టి రాబోయే రోజుల్లో ఇదంతా కూడా ప్రజలు, తెలంగాణ సమాజం ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తుంటుంది, ఎప్పుడు కర్రు కాసి వాళ్ళ వార్త ఎవరికి పెట్టాలో వాళ్ళకి పెడుతుంది.
Yes.
So చూడాలి ఏమవుతుంది అనేది.
Okay. Okay sir, thank you.
Thank you.